వారు మన షోరూమ్ ఆరంభిస్తారు. సీనన్న గారిని గారు విఆర్ అలాగే మా యొక్క రామరాజు కాటన్ తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. Thank you sir, thank you for coming. Thank you Reddy గారికి మా ప్రాజెక్ట్ మేనేజర్ కన్నన్ గారు వారి చేతుల మీదుగా ఒక చిన్న చిరు సత్కారం. Thank you sir, thank you. Jiya Ramaraj కుటుంబం తరపు నుంచి ఒక చిన్న చిరు సత్కారం మా మంగేష్ గారు, ఏరియా మేనేజర్ గారు వారి యొక్క వారి తరపు నుంచి.
నల్గొండలో ఈరోజు రామరాజ్ కాటన్ వారి ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఇక్కడ పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రామరాజ్ కాటన్ సుమారు సౌత్ ఇండియా మొత్తంలో ఫేమస్ రామరాజ్ కాటన్. అది నల్గొండలో పెట్టి మీరు ఇక్కడ వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటూ శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇప్పుడు భారతదేశంలో పేరెన్నికగన్న రామరాజ్ కాటన్ వారు నల్గొండలో ఈ షోరూమ్ ఓపెన్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత.
షాప్ ఓపెనింగ్ మన ప్రీతం నాయక్ కుమార్ రెడ్డి గారు రావాల్సి ఉండే, తుక్కుగూడలో మీటింగ్ ఉండడం వల్ల బిజీ షెడ్యూల్ రాలేకపోయాడు. కానీ మా మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అభ్యర్థి రమేష్ గారిని, విశ్వనాథ్ గారు పోయి ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకు, వారి ఆ- ఆశయ మేరకు మీ షాప్ మంచిగా జరగాలని, ఈ షాప్ కూడా అన్ని బ్రాంచ్ లాగా ఇది కూడా ముందు సాగాలని, దానికి మా ప్రీతం నాయకు కోమటి గారి సహకారంతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారి, అబ్బు రమేష్ గారి, మా టీం అందరి సహకారం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అది రామరాజ్ మాత్రమే. ఉగాది, రామరాజ్ పండుగలు, సాంప్రదాయాలు, సంబరాలను మన రామరాజ్ కాటన్.
అరే లాభం అవుతుంది.
ఉంది. దాని వర్త్ మీకు.
ఇవాళ రామరాజ్ కాటన్ షోరూమ్ మన నల్గొండలో ఆ, అత్యధిక ఆ, ప్రారంభమైంది. చాలా చాలామంది మన ప్రముఖులు ఆ, వచ్చినారు. వారిలో మనకేంటంటే మన ఆ, శ్రీనివాస్ రెడ్డి గారు, మన చైర్పర్సన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, వారి చేతుల మీదుగా ఇది ప్రారంభమైనది. అలాగే మనకి ఆ, అబుగోని రమేష్ గౌడ్ గారు, వారు వైస్ చైర్మన్ గారు, వారు కూడా వచ్చినారు. అలాగే మోహన్ రెడ్డి గారు, జిఎంఆర్ గారు, వారు కూడా వచ్చినారు. వారంతా కూడా ఇవాళ మా యొక్క రామరాజ్ కాటన్ షోరూమ్ని ప్రారంభించి మా మమ్మల్ని, మా యొక్క సిబ్బందిని ఆశీర్వదించారు. మా కేఆర్ నాగరాజన్ గారు ఈ సంస్థ స్థాపించి నలభై రెండు సంవత్సరాలైంది. ఈ నలభై రెండు సంవత్సరాలలో మాకు ఎంతోమందికి ఉపాధి కల్పించడం జరిగింది. కొన్ని వేల మంది కుటుంబాలు ఈ యొక్క రామరాజ్ ఆ, రామరాజ్ ఆ, కంపెనీలో చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఈ యొక్క ఉపాధిని కల్పించి ఆయన వంతు- ఆయన వంతుగా చాలా కృషి చేస్తున్నారు. ఈ యొక్క భారతీయ సంస్కృతిని, భారతీయ సాంప్రదాయాన్ని, రామరాజ్ కాటన్ను ఆ, ఎప్పుడూ కూడా ఆ, పెంపొందించేలాగా, ఎలుగెత్తి చాటేలాగా ఇప్పుడు రామరాజ్ కాటన్ ఎప్పుడూ కూడా ముందు ఆ, మునుముందు ఉంటుంది. మనకి రామరాజ్ కాటన్ ఈ నల్గొండ షోరూంలో ప్రత్యేకత ఏంటంటే, మనకి చిన్నపిల్లలకి పట్టు వస్ చిన్నపిల్లలకి పట్టు వస్త్రాలు, లిటిల్ స్టార్ అనే సెగ్మెంట్లో చిన్న ఆ, చిన్నపిల్లలకి సంబంధించి షర్ట్లు, పంచెలు, ప్యాంట్లు ఇటువంటివన్నీ ఉన్నాయి. అలాగే లేడీస్కి సంబంధించి రమ్యం అనే సెగ్మెంట్లో ప్యూర్ పట్టు శారీసు, కాటన్ శారీసు, పవాయ్ కాటన్ శారీస్, తస్సర్ శారీస్ అనే ఎన్నో అనేకమైన వస్త్రాలు ఆడవారికి ఈ యొక్క రామరాజ్ కాటన్ నల్గొండ షోరూంలో ప్రత్యేకత ప్రత్యేకమైన ఆకర్షణ.